ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని బజారు వీధిలో గల రామ మందిరానికి ఉత్సవ విగ్రహాలను వితరణ చేసిన రామ భక్తులు సుమన్, గోపి, శ్రీనివాసులు, సిద్ధయ్య. అనంతరం వారు మాట్లాడుతూ 300 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన ఈ రామ మందిరం శ్రీరాముని భజనలకు, భక్తి పాటలకు నిలయంగా ఉండిందని, ఈ మధ్య కాలంలోనే రామ భక్తుల ద్వారా ఈ రామ మందిరాన్ని పునర్నిర్మించడం జరిగిందని, అయితే స్వామివారి ఉత్సవ విగ్రహాలు మాత్రం ఆయన ఉత్సవాలు జరిపే సమయంలో లేక భక్తులు కొంచెం నిరాశకు గురయ్యారని, అయితే ఈ రోజు ఎండోమెంట్ వారికి ఈ ఉత్సవ విగ్రహాలను అందజేయడం జరుగుతుందని, ఇక మీదట స్వామివారి ఉత్సవాలు జరిగేటప్పుడు ఖచ్చితంగా ఈ ఉత్సవ విగ్రహాలను నాయుడుపేటలో ఊరేగింపుగా తీసుకురావడం జరుగుతుందని వారు తెలియజేశారు.
నాయుడుపేట పట్టణంలో గత 300 సంవత్సరాల క్రితం స్థాపించబడినటువంటి శ్రీరామ మందిరాన్ని ఈ మధ్య 2-3 సంవత్సరాల క్రితము గ్రామ పెద్దలందరి యొక్క సహకారంతో, ఎండోమెంట్ వారి యొక్క సంకల్పంతో దాన్ని పునర్నిర్మించడం జరిగింది. ఆ యొక్క రామ మందిరము నాయుడుపేట పట్టణంలో బజారు కూడలిలో ఏర్పాటు చేయబడింది. అలాంటి నాయుడుపేట రామ మందిర పునర్నిర్మాణం తరువాత ప్రతి సంవత్సరం కళ్యాణం చేసుకోవడానికి కానీ, నగరోత్సవాలు చేసుకోవడానికి కానీ స్వామివారికి ఉత్సవ విగ్రహాలు లేకుండా ఉండేవి. అలాంటి కొరత ఆ యొక్క రామ మందిరానికి స్వామికి లేకుండా ఉండాలని నాయుడుపేట గ్రామస్తుడు చాగనం సుమన్ సంకల్పించి స్వామివారికి ఉత్సవ విగ్రహాలని సమర్పించాలని చెప్పి సంకల్పించాడు. ఆ యొక్క నిధిని ఆయన మొత్తం దాదాపుగా స్వామివారికి విగ్రహాలకయ్యే ఖర్చుని ఆయనే భరిస్తే, కొద్ది భాగాన్ని గాదిరెడ్డి గోపి అయిన నేను, బిరదవాడ శ్రీనివాసులైనటువంటి నా స్నేహితుడు, గంధవల్లి సిద్ధయ్య అనేటటువంటి నా స్నేహితుడు, సుబ్రహ్మణ్యం గారు, అత్తికాయల సుబ్రహ్మణ్యం గారు, ఇట్లా మేమందరం గ్రామ పెద్దలందరం ఈ యొక్క చాగనం సుమన్కి సహకరించి 1,56,000 రూపాయలు విలువ చేసేటటువంటి సీతారామాంజనేయ లక్ష్మణ సమేత ఉత్సవ విగ్రహాల్ని ఈరోజు నాయుడుపేటలో ఉన్నటువంటి రామ మందిరానికి అందుకు ముఖ్య అధికారులైనటువంటి ఎండోమెంట్ ఆఫీసర్ శశాంక్ గారికి ఈ యొక్క ఉత్సవ విగ్రహాల్ని సమర్పించడం జరుగుతూ ఉంది.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.